ఆంధ్రాల మన్యం జిల్లాలంటే మొదలు అందరికీ గుర్తొచ్చేది డోలి కష్టాలే. రోడ్లు లేక గిరిజనులు ఎన్ని తిప్పలు పడుతుంది నిత్యం వార్తలల్లో చూపిస్తూనే ఉంటాం కదా. సుస్థి చేసినా బాలింతలైనా నిండు కడుపుతోటున్నా ఎంత కష్టమైనా సరే వాగులు వంకలు దాటుకుంటా డోలీలో మోసుకుంటొస్తున్న వాళ్ళ కష్టాలు చూసి అయ్యో పాపం అనుడే గాని ఇప్పటిదాకా వాళ్ళ గూడెంలకు రోడ్డేయాలే అన్న తపన ఎవ్వరికి లేకుండే. కానీ తొలిసూరి deputy CM Pawan Kalyan sir నడిచేందుకు తొవ్వలు కూడా చక్కగలేని ఆ పల్లెలకు పోయి రోడ్ల పనులకు శంకుబండ వాతిండు.
పార్వతీపురం మన్యం జిల్లాల గిరిజన గూడెలకు రోడ్ల సౌలత్ చేసే కార్యం మీద పోయిండు కదా పవన్ సారు నిన్న. ఇక ఓ దిక్కు జోరు వాన పడుతుంటే ఆ వానల నానుకుంటేనే నడుచుకుంటా మక్కువ మండలం బాగజోలు అనే ఊరిలోకి పోయిండు. తొవ్వెంట వస్తుంటే మీరంతా ఇన్నొద్దులు ఎన్ని కష్టాలు పడుతున్నారో కళ్ళారా చూసినా ఇక ఇప్పటి సంధి మీకు ఆ రంది ఉండదు. 9.5 కోట్లతోటి 9 కిలోమీటర్ల డాంబర్ రోడ్ వేస్తున్నాం, మెయిన్ రోడ్డుకు లింకు కలిపి గిరిజన బిడ్డలకు డోలీ కష్టాలు లేకుండా చేస్తున్నామని మాటిచ్చిండు.
దారిలో ఇందాక వస్తున్నప్పుడు కొంచెం దండం పెడతా, ఆగండి.
ఆగో మీ కథ సల్లగుండా సార్ను మాట్లాడనియరా ఎట్లా?
అంటే డోలీల్లో గర్భస్రావం అయ్యి బిడ్డను కోల్పోయిన తల్లి నా అక్క నా చెల్లిని చూడలా, నాతో నా రక్తం పంచుకు పుట్టకపోవచ్చు, కానీ చనిపోతే నా ఇంట్లో నా అక్క నా బిడ్డ చనిపోతే ఎంత బాధపడ్డానో అంత బాధపడ్డాను. అందుకొచ్చాను ఈ రోజు ఇక్కడికి.
అరే సార్ను చెప్పకుండా అట్లా మొత్తుకుంటే ఆయన చెప్పాలనుకున్నది ఎట్లా చెప్తాడు? జర సైసూరే ఆగురే అన్నలు.
ఒక్క నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం.
ఇక మిమ్మల్ని చూసిన ఆనందంలో ఊకునేటట్టు లేరు కానీ సారు మీరు కంటిన్యూ చేయరి.
మన కూటమి ప్రభుత్వానికి మీరు 164 సీట్లు ఇచ్చి, అలాగే ఎంత 164 కదా,
ఏ అందులో డౌట్ ఏమున్నా సార్, 164 కదా.
అంటే వాళ్ళ 11, మన 164, 175. ఓకే.
ఏ సార్కు గుర్తున్నది కానీ జనాలు ఇంటూరో లేదని అట్లా టెస్ట్ చేసినట్టున్నాడు గంతే.
నా కోరిక ఒకటేనంటే నన్ను పని చేసుకునేవాడిని. మీరు నా మీద పడిపోతే రోడ్డు వేసారు ఇందాక అడుగుతా ఉన్నా, రోడ్డు వేద్దామంటే కనిపించలేరు, మీ అందరు దండం పెడతాను బాబు, నాకు రోడ్డు చూడండి ఏమండి అని.
తొలిసూరిగా సార్ మిమ్మల్ని చూసిన ఎగ్జైట్మెంట్లు అట్లా ఎగబడుతుండొచ్చు. మరి
ఓజీ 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 అంట.
మరి ఓజీ ఓజీ అని అంటున్నారా ఇంకేమన్నా అంటున్నారా సారు?
ఇదివరకు సీఎం అనే వాళ్ళు ఇంకా పోలా, డిప్యూటీ సీఎం గారు సరిపోతుంది, ఆనందించండి.
మరి కాదా, డిప్యూటీ సీఎం అయినాక కూడా మళ్ళీ సీఎం సీఎం అంటే ఎట్లా? అసలే పొత్తుల సర్కార్లు ఉన్నారు ఇప్పుడు, ఎవరైనా వేరే తీర్లు అర్థం చేసుకుంటే ఇంకెట్లుంటుంది పరిశాను.
మీరు సినిమాల మోజులో పడిపోయి మీరు పోస్టర్లు పెట్టి, ఓజీ ఓజీ లేదంటే మిగతా హీరోలకి జైజేలు కొట్టి ఇవన్నీ కొట్టండి. కానీ మీరు కనుక మీ జీవిత బాధ్యత తీసుకోకపోతే ముందుకెళ్ళారు. మీరు
వారేవా రాజమాట చెప్పిర్రు సార్, అభిమానం పేరు మీద చెప్పేది వినకుండా అడ్డం పడేటోళ్ళకే చెప్తున్నాడు ఈ మాట.
మాట్లాడితే అన్నా మీసం తిప్పు మీసం తిప్పు అంటారు.
మరి ఫ్యాన్స్ అడిగిరని మీరు కూడా మీసం తిప్పుతారా ఏంది సారు?
నేను మీసం తిప్పితే విను, నేను మీసం తిప్పితే రోడ్లు పడవు, అర్థమైందా? నేను ఛాతీ కొట్టుకుంటే రోడ్లు పడవు. నేను వెళ్ళి ప్రధానమంత్రి గారికి దండం పెట్టి ముఖ్యమంత్రి గారి దృష్టికి ఆ సమస్య తీసుకెళ్తే రోడ్లు పడతాయి. అందుకని మీసాలు తిప్పడాలు, ఛాతీలు కొట్టుకోవడాలు నాకు చేతకావు.
అవు వాజీవ్ మాట చెప్పిర్రు సార్.
పని చేయడం తెలుసు నాకు, పని చేయనివ్వన్నాను.
అగో అదాట ఇన్నారు కదా, పవన్ సార్ పని చేద్దామని సినిమాలు ఇడిచిపెట్టి రాజకీయాలకు వచ్చిండు. అట్లా కాకుండా అన్నా తొడలు కొట్టు, జబ్బలు జరువు, బొచ్చ గుద్దుకో అంటే ఏం పనులు కావు. మీకు కూడా వాటితోటి ఏం పాయిది ఉండదు. ఎవరిదాలు పని చేసుకొని మమ్మల్ని కూడా పని చేయనిస్తేనే అందరికి మంచి అవుతుందని ఫ్యాన్స్కి ఇట్లా సురుకులు పెట్టిండు సారు. మరి ఇప్పటికన్నా సార్ మాటలు విని ఫ్యాన్స్ మారతారో లేదో చూడాలిగా.